పీరియడ్స్ టైంలో ముందు పీరియడ్స్ టైంలో ఉండే సిమ్టమ్స్ ఎలా ఉంటాయో చూద్దామండి. తలనొప్పి, అలాగే చిరాకు, అలసట అనిపిస్తూ ఉంటుంది. పూర్తి కడుపులో తిమ్మిర్లు ఉంటాయండి. బ్యాక్ పెయిన్ అన్నమాట, నడుము నొప్పి ఉంటుంది. ఓకేనా? పీరియడ్స్ టైంలో తిమ్మిర్లు ఉంటే బట్టలో వేడి వాటర్ బ్యాగ్ను చుట్టి పొత్తి కడుపుపై పెట్టుకోండి. వేడి నీళ్ళతో స్నానం, తేలికపాటి వ్యాయామాలు మరియు వాకింగ్ కూడా చేయవచ్చు. ఇంకా వచ్చేసరికి పీరియడ్స్ టైంలో ఏం చేయాలంటే ప్రతిరోజు స్నానం చేయాలి. ముందు నుండి వెనకాల వరకు వ్యక్తిగత భాగాలను శుభ్రం చేసుకోండి. శానిటరీ ప్యాడ్స్ని వాడండి. రోజుకు కనీసం నాలుగు సార్లు మార్చుకోండి. ఆరు గంటల కంటే ఎక్కువ ఎప్పుడు ఉపయోగించకండి. న్యూస్ పేపర్లో చుట్టేసి పడేసేయండి లేదా పాతి పెట్టండి. ప్యాడ్స్ మార్చుకునే ముందు, మార్చుకున్న తర్వాత చేతులు సబ్బుతో కడుక్కోండి. తడిసిన లోదుస్తులను మార్చండి. ఉతికి ఎండలో ఆరవేయండి. అంటే ఏదన్నా డెటాల్ కానీ అట్లా వేసి మంచిగా క్లీన్గా పెట్టుకోవాలండి అవి లోదుస్తులు అనేవి. మీ దగ్గర ప్యాడ్స్ లేకపోతే అప్పుడు శుభ్రమైన మెత్తటి కాటన్ బట్ట వాడండి. ఉతికి ఎండలో బట్టను ఆరవేయండి. నీళ్ళు ఎక్కువగా తాగండి అని పోషకాహారం మంచిగా తీసుకోవాలండి. మీరు ఈ జాగ్రత్తలు అయితే పీరియడ్స్ టైంలో పాటించాలండి. Thank you so much. Please subscribe my channel.